నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వెంకటరత్నాన్ని, తెలుగు టీచర్ అండి. నేను నాగ్పూర్ వచ్చాను కదా, ఇక్కడ కల్చర్ కానీ ఇక్కడ వాతావరణం కానీ చాలా బాగా అనిపించింది నాకు. Climate, I mean green city అంటారు, పొల్యూషన్ ఉండదు, చాలా బాగుంటుంది. వీళ్ళ లాంగ్వేజ్ మహారాష్ట్ర. మహారాష్ట్ర అంటే నాగ్పూర్ మహారాష్ట్రకి రాజధాని, ముఖ్య పట్టణం. ఇక్కడ సార్ ఉన్నారు.
ఉపరాజధాని.
ఉప్పర.
Upara.
Yes yes sir, okay sir, please madam please.
Second capital. Mumbai is the capital. Nagpur is the second capital.
ఇక్కడ సూపర్ మార్కెట్ నడుపుకుంటున్నారు మేడం అను సార్. మహారాష్ట్ర మన కల్చరే కాదండి, మనం అందరం కూడా భారతీయులమే, మన దేశంలో ఒక భాగమే కాబట్టి అక్కడ మామూలుగా మనం ఏం చెప్తాము, తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, తెలంగాణ నాది, రాయలసీమ నాది, సర్కారు నాది, నెల్లూరు నాది, అన్నీ కలసిన తెలుగు జాతి మనదే మనదే మనదేరా అని చాలా గర్వంగా చెప్పుకుంటాము. అలాగే భారతీయులం అండి మనమంతా. భారతీయులు ఒక భాగము మహారాష్ట్ర. వీళ్ళ సారు, సార్ మీ గురించి కొంచెం sir importance
Uh, Nagpur is the center of the country, and uh, the most important point over here is that uh, Zero Mile, uh, which is the center of the whole country, India, uh, comes uh, in Nagpur.
please please please.
There is a square here known as the Zero Mile Square, and every distance in India is calculated from that point. So that is the geographical uh, importance of India, uh, of Nagpur, sorry. And at one point of time after independence, Nagpur was considered uh, for a few days uh, to be the capital of uh, India before Delhi was finalized as the capital. So that is the geographical and historical importance of Nagpur. Thank you.
Thank you thank you sir. Madam please two two బాతావా two two words
बोला काहीतरी दोन शब्द सांगा करून देऊ bill.
నామ్ నామ్ ప్లీజ్ బోల్.
काय आहे तुझं?
My name is Babita Khillarkar.
నీ పేరేంటి? తెలుగు, ఇన్ తెలుగు.
कोणतं देऊ?
నీ పేరేంటి మీన్స్ తుమ్హారా నామ్ క్యా హై?
कुठलं देऊ? दोन किती देऊ?
My name is Babita Khillarkar.
Babita Kilarkar, Kilarkar, Babita Kilarkar.
Khillarkar. Ji.
చూసారా భాషలు ఎలా ఉన్నాయో, చాలా తీయగా ఉంటాయండి.
एक लिटर पाहिजे ना?
మన భారతీయ భాషలే చాలా బాగుంటాయి. వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు పసిపిల్లలాగా నవ్వుతుంటారు. ఓకేనండి, మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది మేడం. Thank you madam. చూద్దాం, ఇది కూడా మన భారతీయతేనండి, ఇది కూడా సంస్కృతి, ఇది కూడా మన education means Venkataratnam education channel అంటాం కదా. ఎడ్యుకేషన్ మీన్స్ టు నో, తెలుసుకోవటం.
केलं आहे ना तुझं?
అంటే ఇంగ్లీష్ ఏంటి, హిందీ ఏంటి, తెలుగు ఏంటి చెప్పాను నేను. అన్ని భాషలు నేర్చుకోవాలి. కారణం ఏంటని చెప్పాను, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నీవు
One fifty two.
ఏమనాలి? నీ భాషలో నీవు సంభాషించు, సంతోషించు. చూసారా, వాళ్ళ భాష వాళ్ళకి చాలా బాగుంటుంది, మన భాష మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా పాఠాలు కూడా ఇచ్చారు. కాబట్టి భారతీయ సంస్కృతి అండి, దీన్ని కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ నమస్తే, లైక్స్, షేర్స్ అండ్ నమస్తే అండ్ నమస్తే. Thank you madam. Thanks for watching. For more updates subscribe our channel, like, comments, share.